The National Consumer Rights Commission ఆధ్వర్యంలో వినియోగదారుల హక్కులపై అవగాహన సదస్సు చిలకపాలెం, శ్రీకాకుళం జిల్లా శ్రీ శివాని ఫార్మసీ కాలేజీలో the National Consumer Rights Commission జాతీయ చైర్మన్ డాక్టర్ సాయి రమేష్ మరియు సౌత్ చైర్మన్ దాడి సత్యనారాయణ సూచనల మేరకు అనకాపల్లి జిల్లా చైర్మన్ హేమంత్ చరిపాక వినియోగదారుల హక్కులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హేమంత్ చరిపాక విద్యార్థులకి వినియోగదారుల హక్కుల గురించి అవగాహన కల్పించారు. మార్కెట్లో కొనుగోలు చేసిన ప్రతి వస్తువులకు బిల్లు తీసుకోవాలన్నారు. మార్కెట్లో మోసపూరిత వస్తువులు కొనే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని, సైబర్ క్రైమ్ కి దూరంగా ఉండాలని మరియు ఈ అంశాలపై విద్యార్థులే తమ తమ తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలన్నారు. కార్యక్రమంలో శివాని కాలేజ్ ప్రిన్సిపాల్ డాక్టర్ రాజు కిరణ్, వెంకటేష్, మనోజ్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.